హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఈ రాగి పిండితో చేసిన హల్వా అండి. విటమిన్స్, ఐరన్, మెగ్నీషియం ఇలా ఎన్నో పోషకాలు కలిగి ఉండే ఇలా ఈ రాగి పిండితో చాలా రకాలైన రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. హెల్త్ పర్పస్గా కానీ డైట్ పర్పస్గా కానీ చాలా మంచి ఫుడ్ అండి రాగి పిండి. ఇలా స్వీట్స్ రూపంలో కానీ లేకపోతే సూప్స్ రూపంలో కానీ లేకపోతే దోశ మాదిరిగా కానీ వేసుకుని మీ రోజు ఆహారంలో రాగిపిండిని చేర్చుకోండి, చాలా హెల్తీగా అయితే ఉంటారు. పెద్దవాళ్ళు అయితే తింటారు కానీ చాలా మంది ఇంట్లో పిల్లలు అయితే అస్సలు తినరండి. ఇలా హల్వా రూపంలో చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఇదేమీ పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా సింపుల్గా క్విక్గానే చేసేసుకోవచ్చు. ఇలాంటి హల్వాని ఎలా తయారు చేయాలో ఇప్పుడు తయారీ విధానాన్ని అయితే చూసేద్దామా. పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు రాగి పిండిని వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఫ్రెష్గా ఉన్న రాగి పిండిని తీసుకుని కొద్దిగా జల్లించుకుని ఇలా ఒక కప్పుడు వేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన రాగి పిండిలోని అదొక రకమైన వాసన వస్తుంది కదండి, ఆ వాసన పోయి కమ్మటి వాసన వస్తుంది. మీరు రాగి పిండితో ఏ వంట చేసినా ఎలాంటి స్వీట్స్ చేసినా కానీ ఇలా పచ్చిపిండితో కంటే కూడా ఇలా వేయించి తీసుకోండి పిండిని. మీరు చేసే వంటకం ఏదైనా సరే చాలా టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదండి, ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా నెయ్యిని వేసుకుని సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. కావాలంటే మీరు ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చండి. ఇలా కొబ్బరి ముక్కల్ని కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతుండగా కూడా కొంచెం జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు జీడిపప్పు పలుకులు కూడా బాగా వేగిన తర్వాత వాటిని తీసిన పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు రాగి పిండికి కప్పున్నర వాటర్ పడుతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. మీరు బెల్లం ఎక్కువగా తినకపోతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇలా బెల్లాన్ని కరగనివ్వాలి. ఇలా బెల్లం కరిగే లోపల మనం ఈ రాగి పిండిలో వాటర్ వేసి కొంచెం జారుగా చేసుకుందామండి పిండిని. ఇలా చేసుకోవడం వల్ల ఈ పిండి ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇలా ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మరుగుతున్న ఈ బెల్లం వాటర్లో వేసేసుకోవాలండి. బెల్లం ఎటువంటి పట్టు రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా కరిగితే సరిపోతుంది. ఇలా మరుగుతున్న వాటర్లో ఈ పిండిని వేసేసుకోవాలి. పిండిని వేసేటప్పుడు బాగా కలుపుతూ వేసుకోండి కొద్ది కొద్దిగా. ఇలా కలుపుతూ వేసుకోకపోతే ఇలా ఉండలు కట్టేస్తుందండి. గ్యాస్ని చిన్న మంటపై పెట్టుకుని ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఇలా ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇక్కడ నేనైతే బెల్లాన్ని వేసాను కదండి, మీరు కావాలనుకుంటే బెల్లం పంచదార రెండు కలిపి ఒకప్పుడుగా వేసుకోవచ్చు. ఇలా ఉడుకుతున్న హల్వాని బాగా తిప్పుతూ మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. చూస్తుండగానే ఈ రాగిపిండి మిశ్రమం అంతా కూడా దగ్గరగా అయిపోతుంది ఇలాగా.
మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోండి. నెయ్యి అయితే ఒక చిన్న గ్లాసులు పడుతుందండి. మీకు కావాలంటే ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఈ స్వీట్ని అయితే మన మామూలు బెల్లం కాకుండా తాటి బెల్లం కానీ లేకపోతే పాత బెల్లం కానీ అని మార్కెట్లో దొరుకుతుందండి. ఆ బెల్లంతో చేసుకుంటే పిల్లల హెల్త్కి అయితే చాలా మంచిది. వీలైతే అలా చేసి పెట్టండి పిల్లలకి. పిల్లలకే కాదండి, ఆడవాళ్ళలో వచ్చే ఇర్రెగ్యులర్ పీరియడ్ ప్రాబ్లమ్స్కి, ఈ ఎముకల బలానికి, ఎముకలు దృఢంగా ఉక్కులా తయారవడానికి రాగిపిండి అయితే చాలా మంచిదండి. ఇలా ఈ హల్వాను బాగా కలుపుతూ దగ్గరగా అయ్యి ముద్దలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అంటే ఈ హల్వా అంచులు వదిలి ఇలా దగ్గరగా అవుతూ ఉండాలి. చూసారు కదండి, ఇలా అంచులు వదిలేసి ముద్దలా దగ్గరగా అయింది కదండి. ఇప్పుడు దించేసుకోవాలి ఈ హల్వాని. ఆ తర్వాత ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని వేసుకుని ఇలా అప్లై చేసుకోవాలి ప్లేట్ మొత్తం. ఇలా అప్లై చేసుకున్న ప్లేట్లో ఈ ఉడికిన హల్వాని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ హల్వాని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకుందాము. కావాలంటే మీరు ఇలాగే తినేయచ్చండి, లేకపోతే ఇలా ప్లేట్లో వేసుకుని ఆరిన తర్వాత ముక్కలుగా కూడా కోసుకుని తినొచ్చు. ఇలా ప్లేట్ అంతా ఈ హల్వాని స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ముందు వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కల్ని దీనిపైన ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా చల్లారనించి, చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండి నోట్లో పెట్టగానే కరిగిపోయే ఈ రాగి పిండితో చేసిన హల్వా అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దవారు కూడా చక్కగా తినేయచ్చండి ఈ స్వీట్ని. డైట్ చేస్తున్న వాళ్ళు కూడా చక్కగా తినొచ్చండి. ఇందులో బెల్లం, నెయ్యి మాత్రమే యూజ్ చేస్తాం కాబట్టి నెయ్యి అనేది కూడా ఇప్పుడు డైట్కి ఆటంకం రాదని చెప్తున్నారు కదా అందరూ. అలా అందరూ చక్కగా తినేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. రాగిపిండి వాసన అస్సలు తెలియకుండా తినేటప్పుడు ఈ కొబ్బరి ముక్కలు, జీడిపప్పు పలుకులు తలుగుతూ చాలా బాగుందండి ఈ రాగి స్వీట్ అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.